అట్లా వచ్చాయి. ఎందుకనో తెలీదు నాకు కూడా రీజన్ అయితే. కానీ ఈ తెలీదు అంటే మాత్రానికి ఒకటి చెప్తాను. ఇంకా వన్ వీక్ గ్యాప్ తీసుకున్నాను వీడియోస్ పెట్టకుండా. అట్లా అసలు ఎవ్వరు కూడా చేయగాకండి. మెయిన్ రీజన్ అయితే కంపల్సరీ ఒక్క వీడియో అయినా కంపల్సరీ ఒక వీడియో అయినా అప్లోడ్ చేయాలి. ఎందుకంటే మనకి ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ అనేటివి ఉంటారు. సబ్స్క్రైబర్స్ ఉండకుండా ఏముండరు. సబ్స్క్రైబర్స్ ఉండి కూడా మనకి వ్యూస్ రావడం లేదు అంటే దానికి రీజన్ ఏంటి అనేది నేను చెప్తున్నాను. నాకు కూడా చాలా వరకు వ్యూస్ అనేది తగ్గారు కూడా. అసలు ఆల్మోస్ట్ నా నాకు వన్ కే వస్తారని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ నాకు వన్ కే రావడం కూడా చాలా అంటే బాగా చాలా ఎక్కువగా అనిపించాయి. ఇంకా వ్యూసే రావడం లేదు. వ్యూస్ రానప్పుడు మనము ఒక వీడియోని అప్లోడ్ చేయాలి. ఆ వీడియోకి తగ్గట్టు థంబ్నైల్ కూడా పెట్టాలి. పెట్టిన తర్వాత మనకి ఎంత వ్యూస్ అయితే వస్తున్నాయో కూడా చూసుకోవాలి. ఇంకా అది కాకుండా మన రిలేటివ్స్ మన కాడ ఉన్న ఉంటారు కదండి, మన ఇంట్లో వాళ్ళ వరకైనా ఒక వీడియో మనం పెట్టిన వెంటనే వాళ్ళకి షేర్ చేయడము, షేర్ చేసి ఆ వీడియోని ఫుల్ వరకు చూడమని చెప్పడము, ఇలా చేసే కొద్దీ కూడా మనకి వ్యూస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నాకు వచ్చి మీరు అనుకోవచ్చు మీకు ఏమాత్రం ఉన్నాయి, ఏమాత్రం చేశారు, వీడియో అప్లోడ్ చేస్తున్నారు కదా అని. కానీ నాకు తక్కువైనా కూడా ఒక వీడియోకి ఒకరు కొత్తగా పెట్టేవారికి సపోర్ట్గా చేయాలంటే మాత్రానికి ఇలాగే మనం ఎక్కువ వీడియోస్ని మోటివేషన్ చేసుకోవాలి. ఇంకా మనకి ఒక వీడియోని సెవెన్ అవర్స్ కవ సెవెన్ అవర్స్కి సెవెన్ అవర్స్కి మనమే చూసే కొద్దీ కూడా మనకి వాచ్ అవర్స్ అనేటివి పెరుగుతూ ఉంటాయి. ఇంకా నేనైతే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నా వీడియోని నేనే చూసుకుంటాను. ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ చూస్తాను. ఎందుకంటే మనకి ఎంత వ్యూస్ వచ్చాయి ఏంటి, పర్లేదు బెటరే అనిపించిందంటే దాన్ని ఇంకా మనం కన్ఫర్మ్ చేసేసుకొని పెట్టుకోవాలి. అలా ఒక వీడియోని మనం అప్లోడ్ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా రీజన్గా ఉంటుంది కూడా. ఇంకా అది కాకుండా మీరు ఫస్టే చెప్తారు కదా, మెయిన్ ఏంటంటే బాగా చెప్పాలంటే మన హీరోస్ని వాళ్ళని వీళ్ళందరినీ మనం చాలా, ఇంకా నేనే చెప్పాలంటే నేనే ఎక్కువ చూస్తాను, ఎక్కువగా చూస్తాను. అట్లా ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేశాను, నేను వీడియో అప్లోడ్ చేశానని చెప్పి నా వీడియో ఎక్కువ మంది ఏం రీచ్ అవ్వదు, చూడలేరు కూడా. అట్లా రీచ్ అయ్యి చూసే కొద్ది కూడా మనకు కూడా ఏమనిపిస్తుంది, అబ్బా నా వీడియో రీచ్ అయింది, నేను కూడా కొత్త వీడియోలు పెట్టగలుగుతున్నాను, కొంచెం బెటరే, నాకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ఒక్కొక్కరికి. అట్లా కొంతమంది వీడియోని రీచ్ చేసి పెడితే మనకు కూడా చాలా బాగుంటుంది. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఏం చేస్తున్నారులేరా వీళ్ళు అనుకోకుండా మీరే దాన్ని కొంచెం డెవలప్ చేసినా కూడా మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది కూడా ఉంటుంది కదా. అట్లా మన వీడియోని కొంచెం షేర్ చేయండి, కొంచెం మన వీడియోని కొంచెం మీరే మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు తీసుకొని వెళ్తారని భావిస్తూ ఈ వీడియోనైతే తీస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు నడిపిస్తారని ఆలోచనతో. హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు కొత్తగా రీ ఛానల్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, నాకు కొత్తగా సబ్స్క్రైబర్స్ ఎంతమంది అయితే వచ్చారో వారందరికీ ఎంతగానో నేను thanks చెప్పుకుంటున్నాను, నన్ను కూడా ఒక కుటుంబ సభ్యురాలుగా చేసుకున్నందుకు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ దాకా కొత్త కొత్త నోటిఫికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను చాలా వరకు వీడియోస్ అనేది పెడుతున్నాను, వ్యూసే కొంచెం తక్కువగా వస్తున్నాయి. దానికి రీజన్గా ఇప్పుడు వీడియో తీయడం కూడా జరిగిందండి.